సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సీఎం క్యాంప్ కార్యాలయంగా రుషికొండ రిసార్ట్
రుషికొండ రిసార్ట్ అనేది సీఎం క్యాంప్ కార్యాలయంగా అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఈ విధంగా మంత్రి ప్రారంభోత్సవంలో మంత్రి ఆర్కే రోజా కూడా పాల్గొన్నారన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇదే సీఎం గారికి సంబంధించి మనకి ఆయన ఉండే క్యాంప్ ఆఫీస్ అన్నమాట ఇది. దీన్ని ఈ విధంగా సుందరంగా కట్టుకోవడం జరిగింది. సో ఇంత సుందరంగా దీన్ని నిర్మించారు. విశాఖలో రుషికొండపై నిర్మించిన అక్కడ రీడెవలప్మెంట్ రిసార్ట్ అనమాట ఇది. సీఎం క్యాంప్ కార్యాలయంగా ఉంటే బాగుంటుందని ఐఏఎస్లతో నియమించిన ముగ్గురు సభ్యులైతే గతంలోనే నిర్ణయించారు. అందుకు ముఖ్యమంత్రి కూడా దీన్ని అయితే ఆమోదిస్తే ఎక్కడి నుంచి కార్యకలాపాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి అన్నమాట. సో మొత్తం మీద దీనికి సంబంధించి ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏ విధంగా దీన్ని అట్టహాసంగా ప్రారంభించారు ఏంటనేది అయితే మీరు చూసుకోవచ్చు. ఇది సీఎం క్యాంప్ కార్యాలయంగా అయితే ఉండబోతుంది అనమాట విశాఖపట్నంలోని. మొత్తం మీద సీఎం జగన్ గారు ఇక్కడి నుంచే ప్రచారంలో ఉన్న మధ్య భవంతిలో కొద్ది మందితో రహస్యంగా చేపట్టిన ఈ ప్రారంభోత్సవానికి మీడియాను అయితే అనుమతించలేదు. సమాచార ప్రసార శాఖ సిబ్బందితో రోజా మాట్లాడుతూ భవనాలను ప్రారంభించడం సంతోషంగా ఉంది. సీఎం జగన్ అయ్యాక అంటే జగన్ సీఎం అయ్యాక తీర ప్రాంత నియంత్రణ డ్రోన్ ఆమోదంతో జోన్ ఆమోదంతో అన్ని రకాల అన్ని రకాల అనుమతులు వస్తువులు వస్తువులతో ఏడు భవనాలు నిర్మించాం. అందమైన నగరంలో అద్భుతమైన భవనాలను అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేసాం. సో అందువల్ల ఇక్కడి నుంచే మ్యాక్సిమం సీఎం గారు అయితే క్యాంప్ ఆఫీస్ని దించేసి ఇక్కడి నుంచి పరిపాలన అయితే సాగించబోతుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.